ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రపంచ స్థాయి సముద్ర సహకారంలో భారతదేశం ముఖ్య పాత్ర పోషిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రక్షణ, భద్రతా రంగాలను బలోపేతం చేయడంలో భారత్, న్యూజిలాండ్ దేశాలు కలిసి పనిచేస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం, మౌలిక సదుపాయాలు అందించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని కేంద్ర మంత్రి ashwinivaishnaw తెలిపారు. కబడ్డీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సాయంత్రం ఇంగ్లండ్లో ఘనంగా ప్రారంభమైంది. ఇక వార్తల వివరాలు. ప్రపంచ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో దేశాలు సముద్ర సహకారాన్ని పెంపొందించుకోవడంతో పాటు ఉమ్మడి విన్యాసాలు చేపడుతున్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈరోజు రాష్ట్రపతి భవన్లో Indian Naval Material Management Service, Indian Naval Armament Service trainee ఆఫీసర్లతో రాష్ట్రపతి సంభాషిస్తూ సముద్ర సహకారంలో ప్రపంచ స్థాయిలో భారతదేశం ముఖ్య పాత్ర పోషిస్తుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న తాజా సాంకేతిక పరిణామాల గురించి అధికారులు తమ జ్ఞానాన్ని నిరంతరం నవీకరించుకోవాలని ఆమె సూచించారు. దేశ సేవకు, భారత నావికాదళానికి తమను తాము అంకితం చేసుకోవాలని ఆమె అధికారులకు సూచిస్తూ,
Geopolitical tensions are rising. The countries are enhancing maritime cooperation and undertaking joint exercises. With India acquiring a bigger role at global stage, you will play important role in supporting Indian Navy through efficient logistics management by leveraging advanced technologies. You have to continuously update your knowledge about the latest technological developments happening around the globe. You also need to adopt innovative approach to make inventory management and service delivery systems seamless and effective.
రక్షణ, భద్రతా రంగాలను బలోపేతం చేయడానికి భారత్, న్యూజిలాండ్ దేశాలు కలిసి పనిచేస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశంలో పర్యటిస్తున్న న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్ ఈరోజు ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో వాణిజ్యం, రక్షణ, విద్య, వ్యవసాయం, క్రీడలు, అటవీ రంగాలకు సంబంధించి ఐదు ఒప్పందాలపై సంతకాలు చేశారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉగ్రవాదం, వేర్పాటువాదాన్ని అణిచివేసేందుకు భారత్, న్యూజిలాండ్ దేశాలు కట్టుబడి ఉన్నాయని స్పష్టం చేశారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఆమోదయోగ్యం కాదని నరేంద్ర మోదీ అన్నారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో ఇరు దేశాలకు ఉపయోగపడే రీతిలో వాణిజ్య సామర్థ్యం పెరుగుతుందని, పాడి పరిశ్రమ, ఫుడ్ ప్రాసెసింగ్, ఫార్మా వంటి రంగాల్లో పెట్టుబడులకు ప్రోత్సాహం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరు దేశాలు అభివృద్ధిని కోరుకుంటున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
कि न्यूजीलैंड की नौसेना का जहाज दो दिन में मुंबई में पोर्ट कॉल कर रहा है। दोनों देशों के बीच फ्री ट्रेड एग्रीमेंट पर नेगोशिएशंस शुरू करने का निर्णय लिया गया है। डेयरी, फूड प्रोसेसिंग और फार्मा जैसे क्षेत्रों में आपसी सहयोग और निवेश को प्रोत्साहित किया जाएगा। रिन्यूएबल एनर्जी और क्रिटिकल मिनरल क्षेत्रों में आपसी सहयोग को हमने प्राथमिकता दी है। फॉरेस्ट्री और हॉर्टिकल्चर में संयुक्त रूप से काम किया जाएगा। मुझे विश्वास है, बड़े बिजनेस डेलीगेशन को भारत में नई संभावनाओं को देखने और समझने का अवसर मिलेगा।
కాగా న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్ ఈ సాయంత్రం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ అయ్యారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ న్యూఢిల్లీలో అమెరికా జాతీయ నిఘా డైరెక్టర్ తులసి గబ్బార్డ్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య నిఘా సమాచార పంపిణీ, సాంకేతిక పరిజ్ఞాన సహకారాన్ని పెంపొందించుకోవటం, భారత్ అమెరికాల ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యానికి అనుగుణంగా భద్రతా రంగంలో బంధం బలోపేతంపై ఇరువురూ చర్చించినట్టు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ముఖ్యంగా సముద్ర రంగంలో సాధించిన గణనీయమైన పురోగతిని సమీక్షించారు. పరస్పర వ్యూహాత్మక ప్రయోజనాలను ముందుకు తీసుకువెళ్లేందుకు అత్యాధునిక రక్షణ ఆవిష్కరణలు, ప్రత్యేక సాంకేతికతల్లో ఇరు దేశాల మధ్య సహకారం కోసం చర్చించినట్టు వెల్లడించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రైల్వే మౌలిక సదుపాయాలను మెరుగుపరచటానికి, ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించటానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని రైల్వే మంత్రి ashwinivaishnaw అన్నారు. రైల్వే మంత్రిత్వ శాఖ పనితీరుపై ఈరోజు రాజ్యసభలో జరిగిన చర్చకు మంత్రి సమాధానమిస్తూ దేశంలో రైలు ప్రమాదాలను తగ్గించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. గత పది సంవత్సరాల్లో రైల్వే శాఖలో ఐదు లక్షల ఉద్యోగాలను కల్పించామని, అలాగే రెండు వేల ఇరవై నుంచి ప్రయాణికుల ఛార్జీలు పెంచలేదని తెలిపారు. రైల్వే ఆర్థిక పరిస్థితి బాగానే ఉందని, ప్రభుత్వం దీనిని మరింత మెరుగుపరచటానికి కృషి చేస్తోందని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా ప్రధాన స్టేషన్లలో అరవై శాశ్వత హోల్డింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేయడం ద్వారా రద్దీ సమయాల్లో దాని నిర్వహణ కోసం రైల్వే శాఖ కృషి చేస్తోందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
Thirty first March को जो ये वर्ष कंप्लीट हो रहा है, इसमें भारतीय रेलवे वर्ल्ड के टॉप तीन देश में शामिल होगा। कार्गो की कैरिंग एक पॉइंट छह बिलियन टन इस साल का कार्गो कैरी हो रहा है। ट्रैक कंस्ट्रक्शन चौंतीस हज़ार किलोमीटर क्रॉस किया है, पचास हज़ार किलोमीटर ट्रैक का रिप्लेसमेंट किया गया है। ये सब किया गया जिसका सेफ्टी पे बहुत अच्छा पॉजिटिव इंपैक्ट आया है। बारह हज़ार से ज्यादा फ्लाईओवर्स और अंडरपासेस बने। सेफ्टी के पॉइंट ऑफ व्यू से L H B coaches are much more safer compared to the older generation of I C F coaches. इसके करीब इकतालीस हज़ार एल एच बी कोचेस बन गए कि मोदी जी की थर्ड टर्म में जितने आई सी एफ कोचेस थे उन सबको रिप्लेस कर देंगे एल एच बी कोचेस।
కబడ్డీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు సాయంత్రం ఇంగ్లాండ్లో ఘనంగా ప్రారంభమైంది. దీనిలో భాగంగా ఓల్వర్ హాంప్టన్లో భారత్, ఇటలీ దేశాల పురుషుల జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత్ అరవై నాలుగు ఇరవై రెండు తేడాతో ఇటలీని ఓడించింది. ఈ ప్రపంచ కప్ ప్రారంభ మ్యాచ్లో ఇంగ్లాండ్ పురుషుల జట్టు హంగేరీపై నూట ఒకటి ఇరవై ఐదు తేడాతో గెలిచింది. ఏడు రోజుల పాటు కొనసాగే ఈ పోటీల్లో అరవైకి పైగా మ్యాచ్లు జరగనున్నాయి. వక్ఫ్ సవరణ బిల్లు పేద ముస్లింలకు అనుకూలంగా ఉందని పార్లమెంటు సంయుక్త కమిటీ చైర్మన్ జగదాంబికా పాల్ అన్నారు. ఈ బిల్లుపై అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు నిరసనపై ఆయన న్యూఢిల్లీలో ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై ఎనిమిది పేజీల నివేదికను పార్లమెంటులో ప్రవేశపెట్టామని, వక్ఫ్ బోర్డు అభివృద్ది కోసం సవరణలు చేశామని అన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మైనార్టీ వర్గాల్లో అసత్య ప్రచారాన్ని సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. ముస్లిం సంస్థలు ఇతరులతో సంప్రదించిన తరువాతే న్యాయమైన సమతుల్య చట్టాన్ని రూపొందించడానికి ప్రభుత్వం ఈ బిల్లును సంయుక్త పార్లమెంటరీ కమిటీకి సూచించిందని ఆయన పేర్కొన్నారు. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులపై అమెరికా ఇప్పటి వరకు నిర్వహించిన వైమానిక దాడుల్లో యాభై మూడు మంది మరణించగా నూట ఒక్క మంది గాయపడ్డారని హౌతీల ఆరోగ్య శాఖ వెల్లడించింది. వీరిలో చాలా మంది పిల్లలు, మహిళలు ఉన్నట్టు తెలిపింది. మరోవైపు హౌతీలు ఈరోజు రెండుసార్లు అమెరికా విమాన వాహక నౌకా బృందంపై దాడులు చేసినట్టు వెల్లడించారు. తొలుత మొత్తం పద్దెనిమిది క్షిపణులు, డ్రోన్లను యుఎస్ఎస్ హారీ ట్రూమన్ దాని సహాయ నౌకలే లక్ష్యంగా చేసుకుని ప్రయోగించినట్టు చెప్పారు. ఆ తర్వాత కొన్ని గంటలకు మరో విడత తాము దాడి చేసినట్టు పేర్కొన్నారు. యెమెన్లు మొత్తం దేశ రక్షణ రంగంలోకి దిగాలని హౌతీ నేత అబ్దుల్ మాలిక్ అల్ హౌతీ పిలుపునిచ్చారు. మరోవైపు ఐక్యరాజ్య సమితి ఇరుపక్షాలు సైనిక చర్యలను నిలిపివేయాలని కోరింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ల వద్ద సాధారణంగా ప్రారంభమై చివరికి మూడు వందల నలభై ఒక్క పాయింట్ల లాభంతో డెబ్బై నాలుగు వేల నూట అరవై తొమ్మిది వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం నూట పదకొండు పాయింట్ల లాభపడి ఇరవై రెండు వేల ఐదు వందల ఎనిమిది వద్ద స్థిరపడింది. మార్కెట్ ముగిసే సమయానికి డాలర్తో రూపాయి మారకం విలువ ఇరవై మూడు పైసలు బలపడి ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది రెండుగా ఉంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రపంచ స్థాయి సముద్ర సహకారంలో భారతదేశం ముఖ్య పాత్ర పోషిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రక్షణ, భద్రతా రంగాలను బలోపేతం చేయటంలో భారత్, న్యూజిలాండ్ దేశాలు కలిసి పనిచేస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం, మౌలిక సదుపాయాలు అందించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని కేంద్ర మంత్రి ashwinivaishnaw తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.